కారణజన్ముడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమం ఈ నెల 19వ తారీఖున. కారణజన్ముడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమం ఈ నెల 18వ తారీఖున గురువారం రోజు ఉదయం 9 గంటలకు కాకానిపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహం వర్ధంతి కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పేద కళాకారులకు లైఫ్ ఇన్సూరెన్స్ పై అవగాహన కార్యక్రమం జరుగుతుందని, కావున అద్దంకి నియోజకవర్గంలోని పేద కళాకారులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నందమూరి కళాపరిషత్ అధ్యక్షులు మనం త్రిమూర్తులు ఒక ప్రకటనలో తెలియజేశారు.
కారణజన్ముడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈ నెల 18/1/24న గురువారం ఉదయం 9 గంటలకు కాకానిపాలెం మండపం ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అన్నగారి అమ్మాయిలు అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి కళాకారులకు, పేద కళాకారులకు, వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి రక్షణ భరోసానిచ్చే ఇన్సూరెన్స్ అవగాహన కార్యక్రమం ఉంటుంది. దాని పట్ల వాళ్ళని భాగస్వాములు కూడా చేస్తాము. కాబట్టి ఈ విధమైన పేద కళాకారులు అందరూ కూడా పాల్గొని దాని పట్ల అవగాహన చేసుకొని దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రతి ఒక్కళ్ళు కూడా అందుబాటులో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొని ఉదయం 9 గంటలకల్లా 18వ తారీఖు కాకానిపాలెం మండపం వద్దకు ఎన్టీఆర్ విగ్రహం వద్దకు రావాలని కోరుతున్నాం.